నా 500 నాకు ఇవ్వు. ఎవరు నువ్వు?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
హాయ్ అందరికీ, welcome back to another new video. అసలు మ్యాటర్ ఏంటంటే Nighty స్టార్ మార్నింగ్ మార్నింగే గులాబీ జాములు చేయమంది. ఇంకా చేయలేదనుకో సగం ఊరే చదువుతుంది. సారీ సగం ఊరు కాదు, మొత్తం ఊరే చదువుతుంది.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఏంది మాటలు?
ఈ వీడియోకి ఏదో ఒక స్పెషల్ ఉండాలని చెప్పేసి Nighty స్టార్ నేను ఒక బెట్ అయితే పెట్టేసుకున్నాం. అసలు బెట్ ఏంటంటే ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ కి ఎన్ని బాల్స్ వస్తాయి అనేది బెట్. నేనేమో 30 బాల్స్ వస్తాయని, తనేమో 20 బాల్స్ వస్తాయని 500 రూపీస్ బెట్ అయితే పెట్టేసుకున్నాం ఇద్దరము. Nighty స్టార్ తో బెట్టింగ్ పెట్టడం అంటే ఏటీఎం దగ్గర స్లిప్ వస్తుంది కానీ మనీ రావు ఆ టైపు. Nighty స్టార్ నా మాట ఎందుకన్నాను అనేది వీడియో ఎండ్ లో చూసేయండి, మీకు కూడా అర్థమవుతుంది. ఈ లోపు మా గులాబీ జాములు కూడా రెడీ అయితే చేసేద్దాం అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేస్తున్నాము. సైన్స్ ల్యాబ్ లో కన్నా ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ ఈ కిచెన్ ల్యాబ్ లోనే జరుగుతూ ఉంటాయి. మా కిచెన్ లో మాత్రం చాలా చాలా ఎక్స్పెరిమెంట్లే జరుగుతూ ఉంటాయి డైలీ. ఇంక రౌండ్ బాల్స్ చేయటం స్టార్ట్ అయితే చేసేసాను. స్టార్ట్ చేసిన కొంచెం సేపటికి అర్థమైపోయినాయి అవి 20 బాల్స్ కన్నా ఎక్కువ దాటినాయి అని చెప్పేసి. ఇంక ఈ గేమ్ లో నేనైతే విన్ అయిపోయాను. నాకు 500 రూపీస్ అయితే వచ్చేసినాయి. మరి Nighty స్టార్ 500 ఇచ్చిందో లేదో మీరే చూడండి.
నా 500 నాకు ఇవ్వు. ఎవరు నువ్వు?